వల్లభనేని వంశీతో ములాఖత్ అయ్యేందుకు జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లారు. ఇక ఆ తర్వాత వైసీపీ నుంచి చాలా మంది ప్రముఖులు కూడా మరి వల్లభనేని వంశీని పరామర్శించేందుకు వెళ్ళడం జరిగింది. అందులో ముఖ్యంగా కొడాలి నాని విషయానికి వచ్చినట్టయితే మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆయన భయపడుతున్నారని అజ్ఞాతంలోకి వెళ్లారని చెప్పి ఇప్పటి వరకు ప్రచారం జరిగింది. అయితే తాను ఏ విధమైనటువంటి భయం పడట్లేదని చెప్పి, అలాగే జగన్మోహన్ రెడ్డి తమకు తమ పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నారు అని చెప్పి మరి ఈరోజు కొడాలి నాని గారు చెప్పడం అయితే జరుగుతోంది. మరి నిజంగానే కొడాలి నాని భయపడట్లేదా? మరి నెక్స్ట్ అరెస్ట్ మీదే కదా అన్నదానికి కూడా ఆయన మేము సిద్ధంగా ఉన్నామని చెప్పడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా కొడాలి నాని వ్యాఖ్యల గురించి, అలాగే వల్లభనేని వంశీకి జైల్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి సలహాలు సూచనలు ఇచ్చుంటారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మాట్లాడినటువంటి వ్యాఖ్యల గురించి ఈరోజు చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ Political Analyst Ankamma Rao గారు. నమస్కారం సార్. సార్ రైట్ సార్, కొడాలి నానియే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఫిక్స్ అయిపోయినట్టున్నారు. అందుకే రేపు తలశిల రఘురామ్ అంటారు, ఎల్లుండి devineni avinash అంటారు అని చెప్పి ఆయన హింట్ కూడా ఇచ్చేశారు. మరోపక్క లోకేష్ గారు కూడా స్పందించడం జరిగింది. రెడ్ బుక్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళ చట్ట ప్రకారం అరెస్ట్ చేస్తామని కూడా ఆయన చెప్పారు. సో మనం చూసాం, ఇటు రోజా గారి మీద ఆరోపణలు ఉన్నాయి, కొడాలి నాని గారి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇంకా కూటమి ప్రభుత్వం యాక్టివ్ అవ్వాలంటారా? ఇంకా త్వరితగతిన వీళ్ళ మీద కేసులు బయటికి తీసుకొచ్చి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదంటారా? ఇప్పటికి కూడా కొడాలి నానిలో ఎటువంటి మార్పు వచ్చినట్టు లేదు. సో పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన ఆయన జీవితకాలం ఉండొచ్చు, దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ ఇక్కడ కూడా ఈ పకోడీ గాళ్ళు ఏం చేస్తారు? సో ఆయన లాంగ్వేజ్లో అయితే ఎలాంటి మార్పు కనిపించట్లేదు. మీరేం చెప్తారు?
అంటే మామూలుగా వంశీకి అతనుకున్న అనుబంధానికి వంశీని అదుపులో తీసుకొని విజయవాడ తీసుకొచ్చేదానికి అతను ఉండాలి మామూలుగా అయితే, భయం లేనాడు. వంశీని మామూలుగా ఇక్కడ తీసుకొచ్చే లోపే అతను వచ్చి విజయవాడలో తన మనుషులతోటి అక్కడ కాసుకొని కూర్చోవాలి. కూర్చోలేదు, ఇప్పుడు దాకా రాలేదు, జగన్మోహన్ రెడ్డి ఏమిటి వచ్చాడు అంటేనే భయపడ్డాడని దాని అర్థం. పైకి ఎన్ని గాంభీరమైన మాటలు మాట్లాడుతున్నా భయపడ్డాడనేది వాస్తవం. వీళ్ళు కూడా అందరం ఒకేసారి అదుపులో తీసుకుంటే ఆ కిక్కు రాదని రోజుకి వారానికి పది రోజులకి కార్యకర్తలు కిక్కిచ్చే కార్యక్రమంలో భాగంగా ఒక్కోళ్ళని ఒక్కోళ్ళని అదుపులో తీసుకుంటున్నారు అయితే నేను భావిస్తున్నాను.
అసలు అరెస్ట్ చేసినా కూడా నథింగ్ అంటున్నారు. ఏమి ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ చేశారు, ఆయన ఏమైనా చచ్చిపోయాడు, చేసుకుంటే చేసుకోండి అని మాట్లాడుతున్నారు కొడాలి నాని.
అంతకాక ఏమంటారు? అయ్యో బాబు అంటే కొడతారు కదా కార్యకర్తలు. ఇప్పుడు దాకా ఏం చెప్పారు మీరు, ఆ మాట అనడం పారిపోతున్నారా, ఇంత పిరికాళ్ళ మీరు అని చెప్పని అంటారు కదా. కాబట్టి సహజంగానే ఎప్పుడైనా
జైలు లోపల ఉన్నవాడికి తెలుస్తుంది అరెస్ట్ అయితే ఏమవుతుంది, ఇంకా కొడాలి నానికి తెలియదు కదా.
ఏమవుతుందో అది తెలియదు కదా. లోనకు బానీ లేదు పాపం. ఇతను లోనకు బానిచ్చినట్టయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడి బయటకు వచ్చి ఏదో మాట్లాడేవాడు. ఇతను లోనకు కూడా అవకాశం ఇవ్వలేదు కదా. కాబట్టి అంతకంటే గొప్పగా మాట్లాడతాడని కానీ, లేదంటే ఆ బా సహజంగానే ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి నిన్నటిదాకా ఇలా మాట్లాడాం, ఒక్కసారి కనుక మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, Pawan Kalyan గారు అని చెప్పని మళ్ళీ ఆ విధంగా సంబోధన లేదని మొదలు పెడితే చూశాడా అదుపు చేస్తారన్న భయంతో పిరికాడిగా మారిపోయాడు అని అంటారని మేకపోతు గాంభీర్యం అంటారు వీటిని. రే రేపొద్దున అందరిని అంటాడు గారు అని. క్రమం ఇప్పుడే కదా మొదలైంది, దాని ప్రకారం అందరినీ గారు అని అంటాడు. ఆ ఏకవచనం పోయిద్ది, అలాగే దుష్ట చతుష్టయం అనేది పోయిద్ది. ఇవన్నీ రకరకాలుగా అన్ని అన్ని విషయాలు కూడా జ్ఞానోదయం అయింది.
మళ్ళీ కొత్తగా ఇంకో పదం మాఫియా సామ్రాజ్యం, టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈటీ, చనిపోయిన రామోజీరావు గారి పేరు కూడా తీసుకొచ్చారు ఈరోజు.
చెబుతున్నా అంటే ఇట్లా ఇప్పుడు ఒకటి మాత్రం చాలా స్పష్టంగా అక్కడ అర్థమవుతుంది ఏంటంటే, గతంతో పోల్చుకుంటే మిగిలిన వాళ్ళందరూ భయపడిపోయి చాలా వరకు ప్రసార మాధ్యమాలు ముందుకు వచ్చేసి భూత పురాణం ఎత్తట్లేదు. ఇది గమనించుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ ఇష్టారతిగా వాళ్ళు ఏం చేస్తారు వీళ్ళు ఏం చేస్తారు విర్రవీగారు కదా, అవన్నీ ఇప్పుడు కనుమరుగైపోయినాయి. ఇప్పుడు కొడాలి నాని కావచ్చు, లేకపోతే మీరు అన్నట్టు రోజాని కావచ్చు. రోజాకి సంబంధించి రెండు అంశాలు అయితే చాలా స్పష్టంగా ఆధారాలతో సహా ఉన్నాయి. ఒకటి, న్యాయస్థానానికి తప్పుడు నివేదికలు ఇచ్చి రిషికొండ మీద కట్టినటువంటి భవనం కనపడుతుంది, రాజప్రసాదం. రెండోది ఆడదాం ఆంధ్ర. ఈ రెండు అంశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతూనే ఉన్నాయి. దానికి సంబంధించిన ఆధారాలన్నీ బయటికి తీసే క్రమంలో ఉన్నారు. కొంచెం ముందు వెనక అనుకుంటే కాస్త అసంతృప్తిగా ఉన్నమాట వాస్తవమే. ప్రజలు కార్యకర్తలు కూడా నిస్సందేహంగా అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకంటే ఆధారాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా అని చెప్పని. ఇంకా పెద్దిరెడ్డిది కనపడుతుంది, చెవిరెడ్డి మోహిత్ రెడ్డిది కూడా కనపడుతుంది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిది. ఇంతవరకు చాలా స్పష్టంగా వీళ్ళకి ఆధారాలు అయితే కనపడుతూ ఉన్నాయి. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది, ప్రధానమైంది పార్టీ కార్యాలయం మీద దాడికి సంబంధించినటువంటి devineni avinash కావచ్చు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, నందిగం సురేష్ కావచ్చు, లేదంటే తలసాని రఘురాం కావచ్చు, లేదా లేళ్ళ అప్పిరెడ్డి,
తలసాని రఘురామ్ కావచ్చు, లేళ్ళ రెడ్డి.
వీళ్ళకి సంబంధించిన అందరూ కూడా వీళ్ళు ఎప్పుడు అదుపులో తీసుకుంటారని చెప్పి వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉన్నారు. అవి ఆలస్యం అవుతున్నందుకు కొంత నిరాశ నిస్పృహలు అయితే ఉన్నారు. దాన్ని ఇసుగు పుట్టేదాకా తీసుకురాకుండా ఈ కూటమి ఇలాంటివి ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రస్తుతానికి వాటి గురించి మర్చిపోయి ఏదో ఒకటిలే జరుగుతూ ఉంది అని చెప్పి కొంచెం తృప్తిగా ఉండటం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే కొడాలి నానికి సంబంధించి ఇందాక సత్యమూర్తి గారు చెప్పినట్టు ఎన్నో అభియోగాలు బయటకు వస్తూ ఉన్నాయి. దానితోడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన అంశానికి సంబంధించి న్యాయవాది విశాఖపట్నం నుంచి ఆమె కూడా ఇతని మీద ఫిర్యాదు కూడా చేసింది. అది కూడా పరిగణలో తీసుకుంటున్నారు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు కొడాలి నాని భయపట్టలేదు అన్నా, లేకపోతే పేరు నాని భయపట్టలేదు అన్నా, రేపు ఎల్లుండి అవటాలుండి మూడు రోజుల్లో కనీసం ఒక రోజైనా బయటకు వచ్చి మళ్ళీ వాడు కనుక ఏదైనా ప్రసార మాధ్యమాలతో మాట్లాడితే భయపట్టలేదు అనే భావన మనకు కూడా వచ్చింది.
నిస్సందేహంగా. అంటే ఇప్పుడు ఈరోజు మళ్ళీ గైపు అవ్వకుండా ఇక్కడికి వచ్చి వీళ్ళు పట్టుకున్నారనే పేరు వచ్చిద్దామని చెప్పని వీళ్ళు ఆగారేమని అనిపిస్తూ ఉంది. రెండోది వాళ్ళకి తాకీదులు ఇచ్చారు కాబట్టి వాళ్ళ సమాధానం కూడా వాళ్ళకి వెలుసుబాటు కూడా వచ్చింది కాబట్టి వీళ్ళైతే మళ్ళీ అదుపులో అయితే తీసుకోలేరు కదా, ఆ కారణం కూడా ఒకటి. విచారణ జరుగుతుంది కాబట్టి తదుపరి విచారణకు సంబంధించి మళ్ళీ పిలిచినప్పుడు వాళ్ళు కనుక గైర్హాజరైతే అప్పుడు చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా నానికైతే ఇంతవరకు తాకీదులు అయితే ఇవ్వాల కాబట్టి అది ఇచ్చేంత వరకు కూడా మనం ఆగాలి, అందుకంటే తొందరపడినా కూడా ప్రయోజనం అయితే ఏమి లేదు. మరి ఇప్పుడు ఇది జరుగుతున్నప్పుడు అతను ఆ ధైర్యంతో కొంచెం మాట్లాడుతున్నాడు, బయటకు వచ్చాడని అయితే నేనైతే భావిస్తున్నా. చాలామంది నాకు ఇచ్చిన సమాచారం ప్రకారం అతను తెలంగాణలో లేడు, ఆంధ్ర రాష్ట్రంలో లేడు. ఆది సినిమాలో లాగా అస్సాం వెళ్ళిపోయారు అందరూ. మొన్న వాళ్ళ మనిషిని కూడా అక్కడి నుంచే పట్టుకొచ్చారు కదా. అంటే ఇవన్నీ కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. వాళ్ళకి పంచరంగుల వర్ణచిత్రం కనపడుతుంది, అది మాత్రం వాస్తవం అందరికీ. అందులో మినహాయింపు అయితే ఎవరికైతే ఏమీ లేదు. మేకపోతు గాంభీర్యాన్ని ప్రార్థిస్తూ వాళ్ళు చెప్పాల్సిన రీతిలో వాళ్ళు చెప్తున్నారు. ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు వైదొలిగి వెళ్ళిపోతూ ఉన్నారు. దానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీరు గమనించారో లేదో ఈ మధ్య కొత్త కొత్త పేర్లని బయట తీసుకొస్తున్నారు. శైలజానాథ్ అని చెప్పి ఒక ఆయన తీసుకొచ్చారు ఇప్పుడు. అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ వస్తున్నాడని అంటున్నారు. గాలి జగదీష్ అనే వ్యక్తిని తెర మీదకు తీసుకొస్తూ ఉన్నారు. వాళ్ళంటే మా చూసారా మా బలం పెరుగుతుంది, మా దగ్గరకు వచ్చి చేరుతున్నారు, చేర్పులు జరుగుతున్నాయి అని చెప్పంటే వెళ్ళే వాళ్ళు కొంచెం మానసిక ధైర్యాన్ని ఇవ్వడం కోసం, మీరు వెళ్ళొద్దు అని చెప్పడం కోసం.
దానిలో భాగంగానే ఇప్పుడు ఈ పరామర్శలు కూడా అని చెప్పి ప్రజలు చర్చించుకున్నారు. ఎందుకంటే ప్రజల్లోకి వస్తాను, ఇప్పుడు వస్తాను, రేపు వస్తాను అని జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు లేరు బెంగళూరు. కానీ జైల్లో ఉన్న వాళ్ళని పరామర్శించడానికి మాత్రం కరెక్ట్ టైంకి వస్తున్నారు.
పరామర్శకు వస్తాడు కరెక్టే, మీ ఇంటికి వస్తాడు, మీరేమడుగుతారు అతన్ని? ఆయన ఏం చెబుతాడు మీకు? ఆయన ఏం చెబుతాడు మీరు అడుగుతారు. రేపొద్దున ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఆడవాళ్ళు సహజంగానే వాళ్ళకి జరిగిన అన్యాయాల గురించి ఏకరువు పెడతారు. మద్యపాన నిషేధం అన్నా ఎందుకు చేయలేదని అడుగుతారు. ఇసుకని ఈ విధంగా ఎందుకు చేసావని అడుగుతారు. ఆ రెండు అంశాలు బయటకు తీసుకొస్తారు. శాంతి భద్రతలు లేకుండా చేసావు, దీనికి నీ సమాధానం ఏందని అడుగుతారు. చాలామందికి పార్టీ పరంగానో లేకపోతే వేరే ఉద్దేశంతో వాళ్ళకి రావాల్సినటువంటి సామాజికంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పింఛన్లు ఇవ్వకుండా ఆపేశాడు. దీన్ని నీ సమాధానం ఏందని చెప్పి వీళ్ళు అడిగారు అనుకోండి, అతని దగ్గర సమాధానం ఉందా? ఎస్సీల దగ్గరికి వెళ్తాడు. మీకు నేను మామూలుగా దళితుల దగ్గరికి వెళ్ళేసి నేను మీరే నాకు అండ, నేనే మీకు అండ అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాడు కదా, వాళ్ళ కోసం ఏదైనా చేస్తారన్నదా? ఇరవై ఏడు పథకాలు వాళ్ళకి సంబంధించి రద్దు చేశాడు.
విదేశీ విద్యా కానుకను ఆపేశాడు. వృత్తిపరంగా వాళ్ళకి ఇస్తానన్నటువంటి, అంటే వాళ్ళు ఏదైనా వృత్తికి సంబంధించి వాళ్ళకి ఇచ్చే లోన్లు మొత్తం ఆపేసుకుంటూ వెళ్ళిపోయాడు. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అంటే నారాయణ, చైతన్య అలాంటి స్కూళ్ళలో ప్రభుత్వమే వాళ్ళకి బరాయించేసి తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళకి చదివిచ్చింది ధీటుగా. మరి అలాంటి అవకాశం వాళ్ళకి లేకుండా చేశాడు. మరి ఇది ఇవన్నీ అడిగాడు అడిగారు అనుకోండి, ఏ సమాధానం చెప్తాడు? అందుకనే వినాయకుడు పెళ్ళి అని చెప్పని గోడ మీద రాసుకునేవాళ్ళు, అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే నిద్రలేమో చూసుకుంటే రేపు అని ఉంటుంది అక్కడ, రేపు వినాయకుడు పెళ్ళి అంటే అది చూసుకుని ఓహో రేపు వినాయకుడు పెళ్ళి కదా అని చెప్పి వీళ్ళు పని వీళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లానే జగన్మోహన్ రెడ్డి కూడా నవంబర్ పోయింది, డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మార్చి అన్నాడు. ఈ మార్చిలోపు ఇంకోళ్ళు అదుపులో తీసుకోపోతే వీళ్ళు, ఈ మార్చిలోపు ఇంకో వ్యక్తిని అదుపులో తీసుకోపోతే కదా, అప్పుడు దానికి వాయిదా పడుతూ ఉంటుంది. మొన్న విద్యార్థుల గురించి కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ గురించి కావచ్చు, లేకపోతే రైతుల గురించి కావచ్చు, బజారుకి రమ్మన్నాడు. రైతు అనేవాడు ఎక్కడన్నా కనపడ్డా? రేపు పొద్దున్న రైతుల దగ్గరికి వెళ్ళాడు అనుకోండి, రైతులు అడుగుతారు, నీటిపారుదలకు సంబంధించినవి అడుగుతారు. అలాగే నువ్వు ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తా అన్నావు, ఇది ధరల స్థిరీ స్థిరీకరణకి నిధులు ఐదు వేల కోట్ల రూపాయలతో నిధులు ఏర్పాటు చేస్తా అన్నావు, దాన్ని ఎందుకు ఇవ్వలేదని చెప్పని అడుగుతారు. భూసార పరీక్షలు ఎందుకు చేయలేదని అడుగుతారు. మా ధాన్యాన్ని కొని ఆరు నెలల దాకా మాకు ఇవ్వలేదు, దాంట్లో అంత కోత పెట్టి ఇంత కోత పెట్టారు, ఇప్పుడు వీళ్ళు నలభై ఎనిమిది గంటల్లో మా అందరికీ కోతలు లేకుండా డబ్బులు ఇస్తున్నారు పదిహేడు వందల యాభై రూపాయలు, నువ్వు ఆ రోజు ఎందుకు ఇవ్వలేదని చెప్పి అడిగారు అనుకోండి,
సో జగన్మోహన్ రెడ్డిని ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేమంటారు ప్రజల్లోకి, ఎలక్షన్స్కి ముందు మళ్ళీ ఏమైనా వస్తే రాగలరేమో.
చూద్దాం. అంతవరకు అయితే మాత్రం అవకాశం లేదని అయితే నేను అనుకుంటున్నాను.
రైట్ సార్, ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే కొడాలి నాని వెనకున్నారు అని చెప్పి మనం అనుకోవడం జరిగింది. కానీ మీడియా మిత్రులు మాత్రం ఆయన వదలలేదు. ఎందుకు మీరు యాక్టివ్గా లేరు, భయపడ్డారా అన్న ప్రశ్నకు అవును మేము అధికారంలో లేము కాబట్టి యాక్టివ్గా లేము అని అంటున్నారు. అంటే ఆయనకు కావచ్చు, ఆయన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఉంటేనే ప్రజల్లోకి వస్తారా? ఆయన కూడా వస్తా వస్తా అని ఇప్పటివరకు చాలాసార్లు చెప్పారు, కానీ మరి ప్రజల్లోకి రాలేదు. మరి అధికారం ఉంటేనే వీళ్ళకి ప్రజలు గుర్తొస్తారా? సో ఇవి చాలన్నట్టు మళ్ళీ ఎక్కడికి వచ్చినా కూడా ఇప్పటికీ బెదిరించే విధంగా ప్రభుత్వాన్ని మాట్లాడడం, సో ఎలా చూడొచ్చు అంటారు?
అక్కడే వాళ్ళ డౌల్తనం కనపడుతుంది కదా. మామూలుగా రాజకీయ పార్టీకి ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్నదానికంటే కూడా ప్రతిపక్షంలోనే పనులు ఎక్కువ ఉంటాయి. ప్రజల్లో మమేకం అయ్యే అవకాశం కూడా అప్పుడే ఉంటుంది. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంటే పరిపాలన చూసుకోవాలి, పార్టీని చూసుకోవాలి, అవన్నీ చూసుకోవాల్సిన కార్యక్రమాలు అయితే ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏముంటాయి? ప్రభుత్వాలు చేసే తప్పులు, ప్రజల సమస్యలు, దాని మీద పోరాడినప్పుడే వాళ్ళ సత్తా అనేది బయటకు వస్తాయి. వీళ్ళకి ఎటు సత్తా లేదని ప్రజలైతే నిర్ణయించారు. అప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు నమ్మారు, బేరాలు నమ్మారు. ఏమనంటే ముప్పై సంవత్సరాలు నేను అధికారంలో ఉంటాను, నాకు ఒకసారి అవకాశం ఏంటన్నారు. ఆ ఒక్కసారినే ప్రజలు గమనించారు.
నువ్వు ఒక్కసారికి ఇట్లా చేసావురా బాబు, ముప్పై సంవత్సరాలంటే ఆంధ్ర రాష్ట్రం భారతదేశ చిత్రపటంలో ఉండదేమో అని చెప్పే భయం కొద్దీ ప్రజలు తిరస్కరించారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు, ఇంకా దాని గురించి బెదిరిస్తున్నారు అంటే దాని అర్థం ఏంటంటే వెళ్ళే కార్యకర్తలు కావచ్చు, వెళ్ళే నాయకులు కావచ్చు, మనోధైర్యం నింపటం కోసం మాకు ఎలాంటి భయం లేదని చెప్పని ఆ భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ గమనించుకోవాలి మీరు. భయం లేని వాళ్ళు ఎక్కడికి ఎందుకు పారిపోవాలి, కనపడకుండా ఎందుకు పోవాలి, ప్రజల మధ్య ఎందుకు ఉండకూడదు? తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం పారిపోలేదే, ఇక్కడే ఉన్నారే, పోరాటం చేశారే, వాళ్ళు ఏం చేయలేకపోయారు కదా మీరు. మరి మీరు ఎందుకు పారిపోతున్నారు, కనపడకుండా ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఎందుకు ముందస్తు బెయిల్ కోసం విపరీతంగా పరిగెత్తుతున్నారు? అవి వచ్చిన తర్వాత మళ్ళీ బయటకు ఎందుకు వస్తున్నారు? అప్పుడు దాకా దేశంలో ఉన్నటువంటి వివిధ ప్రదేశాలన్నీ ఎందుకు తిరుగుతున్నారు? మీ చరవాణీలు ఎందుకు ఆపేసుకుంటున్నారు? మీ వాహనాలు ఎందుకు వదిలేసి వెళ్తున్నారు? దీనికి సమాధానం ఏముందో వాళ్ళ దగ్గర? కళ్ళ ముందు అయితే కనపడతా ఉంది కదా చాలా స్పష్టంగా. అంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేసిన పాపాలే శాపాలే వాళ్ళని వెంటాడుతున్నాయి అన్న సంగతి తెలుసు. ఈరోజు పలకరించే వాళ్ళు ఇప్పుడు జనం అనేది సహజంగానే వస్తూ ఉంటారు మామూలుగా ఏదన్నా నాయకుడు వచ్చినప్పుడు. ఇవాళ కూడా అట్లానే అందుట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నాడు అంటే అతను ఆ అవకాశం లేకపోయినా కూడా ప్రస్తుతానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పక్షం వాళ్ళే కాబట్టి, అందుట్లో గతంలో ముఖ్యమంత్రి కాబట్టి సహజంగానే ఈరోజు చూడటానికి వస్తున్నారని చెప్పి చాలామంది అనుకుంటారు.
అంటే ప్రతిపక్ష నేత హోదా కావాలి కానీ ప్రజలు అవసరం లేదు.
ఇప్పుడు అక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, నేను ఎట్లాంటి చిన్నప్పటి నుంచి నేను నా జుట్టు కూడా ఊడిపోయింది, ఇట్లాంటివి నేను చాలా చూసా. ఎందుకంటే తెలివిగల రాజకీయ నాయకుడు అనేవాళ్ళు ఏం చేస్తారంటే, ఒక ముఖ్యమైన సభకి వెళ్ళినా లేకపోతే సమావేశాలకు వెళ్ళినా తనకంటే ముందు తనకంటే ముందు వాళ్ళ మనుషులు కొంతమంది వెళ్ళి మనుషుల మధ్య కూర్చుని ఉంటారు. ఈ సభకి వాళ్ళు రావడంతో ఆలస్యంగా వస్తారు. ఎక్కడైనా చూడండి మీరు కావాలంటే, వాళ్ళు చెప్పిన టయానికి ఎప్పుడు రారు. సభా నిర్వహణ కార్యక్రమం ప్రారంభమైనప్పుడు రారు. ప్రారంభమయ్యి ఓ ఇద్దరు ముగ్గురు వక్తలు మాట్లాడిన తర్వాత వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు వచ్చేటప్పటికి ఏమవుతుంది, ఇది మొత్తం సభా ప్రాంగణం అంతా జనంతో ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు వాహనాలు రావడానికి అవకాశం ఉంటుంది, కానీ వాళ్ళు అట్లా రారు. అక్కడ దిగి జనం మధ్య నుంచి వస్తూ ఉంటారు. ఆ జనం మధ్య నుంచి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, వాళ్ళ మనుషులు అక్కడ ఉంటారు కదా, వాళ్ళని చూడంలోనే వాళ్ళకున్న నిక్నేమ్ను పెట్టుకొని పిలిచి జిందాబాదులు కొడతా ఉంటారు, నాయకత్వం వర్ధిల్లాలి అని అంటూ ఉంటారు. ఇక్కడ కూడా సీఎం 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 ఇస్తున్నారు పిచ్చిమొండ ఆడకలారా. అమె అమెరికా ప్రెసిడెంట్ కావాలని కోరుకోండి, ప్రపంచాన్ని ఆలొచ్చు. ఓ చిన్న రాజ్యం పదమూడు, నిన్నటిదాకా ఉమ్మడి పదమూడు జిల్లాల దాని గురించి మీకు ఎందుకంత తాపత్రయం? దోసుకోవాల్సినంత దోసుకున్నారు, అది ఇంకేముంది ఇక్కడ? ఏమన్నా మిగిలి ఉంటే కదా. ఆ కోరుకునేదో ప్రధానమంత్రి కావాలని కోరుకోండి. పోయినసారి అన్నాడు కదా మాధవ్, మా మమ్మల్ని చూసి ప్రధానమంత్రి భయపడాలి తప్ప ప్రధానమంత్రిని చూసి మేము ప్రధానమంత్రిని ఉంచాలో దించాలో మా చేతుల్లో ఉందన్నట్టు మాట్లాడాడు కదా. మరి ఆ మాటలు ఆ బేకరాలన్నీ ఈరోజు ఏమైపోయినాయి?
ఇక్కడ వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళకే ఎదురు దిగురు తగులుతూ ఉన్నాయి. అతను ఇంకా మాట్లాడుతున్నాడు అంటే ఏ ధైర్యంతో మాట్లాడుతున్నాడు అంటే ఈ జనాభాని ఇట్లా చూపించుకుంటూ ప్రజల మనోధైర్యాన్ని, కార్యకర్తల మనోధైర్యాన్ని నింపడం కోసం సీఎం సీఎం అని చెప్పిన కేకలు వేయించుకుంటూ అక్కడ వచ్చిన కార్యక్రమం ఏంటి? దాంట్లో ఈ ప్రభుత్వం కూడా ఏం చేస్తుందంటే గతంలో వాళ్ళు చేసినట్టుగా ఎక్కడెక్కడ అడ్డుకట్టలు వేసేసి గందరగోళం చేసేసి అదేదో ప్రచారం చేయటం ఎందుకు, వదిలేస్తే పోయిద్దిలే, వచ్చిన నష్టమే ఉంది అని చెప్పని వదిలేస్తున్నందువల్ల వీళ్ళకి ఇలాంటి అవకాశం కలగజేస్తూ ఉందైతే నేనైతే భావిస్తున్నాను. ఇంతకుముందు ఏదన్నా కార్యక్రమం జరుగుతుందనుకోండి, గృహ నిర్బంధం చేసేవాళ్ళు. ఎక్కడ దాకెందుకు, ఇదే పట్టాభిని ఇదే ఇష్యూలో గన్నవరం ఇష్యూలో అదుపులో తీసుకుంటే అక్కడ అదుపులో తీసుకున్న పట్టాభి ఇంటి చుట్టూ పోలీసులు ఉన్నారు. వాళ్ళ భార్యను బయటకు రానిలేదు కదా. మిగిలిన వాళ్ళు ఎక్కడ అదుపులో తీసుకున్నా కూడా ఎవరిని బయటకు అయితే రానిలేదు కదా. ఎక్కడెక్కడ నిర్బంధం కూడా చేశారు కదా. చివరికి లోకేష్ బాబును కూడా రానియకుండా అక్కడ ఆ రోజు వాళ్ళ తండ్రిని అదుపులో అదుపులో తీసుకున్నప్పుడు అక్కడ ఆపేశారు కదా. ఈరోజు ఏదైనా విషయం జరిగితే నాయకులు వచ్చేస్తున్నారు. చిన్న విషయం ఏదైనా జరిగిందనుకోండి, అక్కడ ఎవరైతే ఉంటారో నాయకులు, కార్యకర్తలు అండగా మొత్తం అక్కడికి వచ్చి నిలబడి వాళ్ళకి కావాల్సినటువంటి రక్షణగా ఏర్పడుతున్నారు, న్యాయ పోరాటం చేస్తున్నారు. మొన్నటిదాకా అధికారంలో లేనప్పుడు తెలుగుదేశం పార్టీ అందుబాటులో ఉండేవాళ్ళు. ఈరోజు నువ్వు వంశీని అదుపులో తీసుకుంటే ఎంతమంది నాయకులు వచ్చి అక్కడ ఉన్నారు? ఆయన నందిగామ మాజీ శాసనసభ్యుడు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరున్నారు అక్కడ? ఏమైపోయారు ఈ కొడాలి నాని, పేరు నాని, యోధన యోధులందరూ ఎక్కడ పోయారు? జోగి రమేష్ ఏడు, జోగి రమేష్ ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు దాక్కున్నారు మీరు? ఏ కలుగులో ఉన్నారు మీరు? వాళ్ళు పొగా పెడతారు, నీళ్లు పోస్తారు, మిమ్మల్ని బయటికి తీస్తారు. అందుట్లో ఎలాంటి సంబంధం లేదు. మీరు ఎలికల్ లాంటి వాళ్ళు. మీ నాయకుడిని మీరు సింహంతో పోల్చుకున్నారు. సింగిల్గా వస్తుందన్నారు, సింగిల్గా రావచ్చు, ఎందుకు ఇంతమంది జనాభా? ఏం అవసరం ఇది? ఈ బల ప్రదర్శన ఏమన్నా సానుభూతి కోసం వచ్చావా, లేకపోతే బల ప్రదర్శన చేయడానికి వచ్చావా? ఏం జరుగుతుంది అంటే విపరీత ధోరణులకి ఈ ఇట్లా వాళ్ళ ప్రవర్తన బట్టి ఇందాక చెప్పారు సత్యమూర్తి గారు, ఒకసారి మానసికంగా అతని పరిస్థితి ఏంటో పరీక్షలు చేయించండి, కొంచెం అవసరం అని చెప్పని. ఇప్పుడు అతను ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇంత బెదిరింపులు చేస్తున్నాడు అని అంటే ఇక్కడ చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఈ ప్రభుత్వం వెళ్ళాలి, ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళాలని చెప్పని. వాళ్ళు బలవంతంగా ఏదో ఒకటి చేసి గొడవలు చేసి అదుపులో తీసుకుంటే దాన్ని అడ్డం పెట్టుకుని గొడవలు చేసుకొని మళ్ళీ కార్యకర్తలను బయటకు తీసుకురావాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే ఒకటి ఇక్కడ ఈ కూటమి కూడా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఏది తెగేదాకా లాగకూడదు, ఏది తెగేదాకా లాగకూడదు. కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి. నాయకులకైతే చాలా కోరికలు ఉంటాయి. ఎందుకంటే ముందు నాయకుడిగా ఉండేవాళ్ళు శాసనసభ్యుడు కావాలనుకుంటాడు, శాసనసభ్యుడు అయిన తర్వాత మంత్రి కావాలనుకుంటాడు, మంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి కావాలనుకుంటాడు. వాళ్ళ కోరికలకైతే అంతూ పంటు ఉండదు. కార్యకర్తలకు అయ్యే ఉండవు. మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, మా మా పార్టీయే అధికారంలో ఉండాలని చెప్పి వాళ్ళు కోరుకుంటారు. నాయకుడి కోసం వాళ్ళు పోరాడుతూ ఉంటారు. కార్యకర్తలకి నాయకుడికి వ్యత్యాసం ఉంది. ఇవాళ ఏ పార్టీ అయినా సరే ఎక్కడైనా సరే మనుగడ సాగించిందన్నా కూడా, విజయం సాధించిందన్నా కూడా కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నంత వరకు, పోరాడినంత వరకే. ఎప్పుడైతే కార్యకర్తల ఉత్సాహం తగ్గి నిరుత్సాహం వచ్చేసి కాడి కిందేస్తారో అప్పుడు అనుకున్న ఫలితాలు రావు, ప్రతికూల ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారు అంటే, ఐదు సంవత్సరాల రాష్ట్రంలో విధ్వంసం చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ కావాల్సిన ఆధారాలు ఉన్నాయి కాబట్టి త్వరితగతిన వాళ్ళ అదుపులో తీసుకోండి. రెండోది, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను ఒకసారి గమనించండి. కార్యకర్తలతోటి మమేకం అవ్వండి. అందరినీ చంద్రబాబు నాయుడు గారు కలుస్తారని నేనైతే భావించను. కలవాలని కూడా అంత సమయం కూడా ఆయన ఉంటుందని అయితే నేను భావించట్లా. దానికి చూసుకోవాల్సింది స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, స్థానికంగా ఉన్నటువంటి లోక్సభ సభ్యులు, పోటీ చేసినటువంటి అభ్యర్థులు, లేకపోతే నియోజకవర్గ ఇన్ఛార్జీలు, వీళ్ళందరూ కూడా సమన్వయపరుచుకుంటూ వాళ్ళ సమస్యల గురించి పట్టించుకోవాలి. ఎందుకు పట్టించుకోవాలి అంటున్నానంటే, నేను ఐదు సంవత్సరాల్లో పోరాడి వాళ్ళ దాని మీద ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఈరోజు చాలామంది సత్యమూర్తి గారు వాళ్ళ పరిస్థితి, ఉదాహరణకి ఈ సత్యవర్ధన్నే తీసుకుందాం. ఈరోజు పేరు బయటకు వచ్చింది కాబట్టి, ఇంత హడావుడైంది కాబట్టి మనం తెలుసుకుంటున్నాం. ఇలాంటి వాళ్ళు రాష్ట్రం వదిలిపెట్టి ఇంకెంతమంది ఉండారో బయట, అలాంటి వాళ్ళు కూడా గమనించుకోవాలి కదా. వాళ్ళందరినీ పార్టీ అండగా ఉండాలి, ప్రభుత్వం అండగా ఉండాలి. అప్పుడే ఇంకొంచెం ఉత్సాహంగా పనిచేస్తారు. వాళ్ళ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి ఈ యొక్క విధ్వంసకారులందరినీ కూడా తగిన శిక్షలు వేస్తే ఇంకొంచెం ఉత్సాహంగా. రెండోది, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎలా చేయాలనే దాని మీద చంద్రబాబు నాయుడు గారు రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నారు ఇప్పుడు రాష్ట్రం కోసం. పదిహేను గంటలు పనిచేయండి, మూడు గంటలు పార్టీ గురించి కార్యకర్తల గురించి ఆలోచించండి, అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుందైతే నేను భావిస్తున్నాను.
Thank you so much అండి.